స్ఫూర్తి. జీవితం అంటే 100 సంవత్సరాల కాలం కాదు, వేల సంవత్సరాల జ్ఞాపకం. జ్ఞాపకం అంటే గతాన్ని గుర్తుపెట్టుకోవడం కాదు, ప్రపంచానికి మనం గుర్తుండేలా చేయడం. ఎలా? ప్రపంచంలో మనం ఏంటి, మన స్థానం ఏంటి, మనకు కావలసింది ఏంటి, ప్రపంచానికి మనం చేయాల్సింది ఏంటి అని ఒక్కసారి మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. మనకి మనం ప్రేరణ కలిగించుకోవాలి. మనల్ని మనం నమ్మాలి. మనకు మనమే ఒక లక్ష్యాన్ని రూపొందించుకోవాలి. దాన్ని సాధించడానికి కావలసిన సాధన చెయ్యాలి. 10 మందిలో మనం ఒకరం కాకూడదు. 10 మందికి మనం ఆదర్శం అవ్వాలి. 10 మందికి చేయూతనివ్వాలి. మనకంటూ ఒక అత్యున్నత వ్యక్తిత్వం ఏర్పరచుకోవాలి. జీవితాన్ని ప్లాన్ చేసుకోవాలి. కలలు కనేవారే మరో ప్రపంచాన్ని సృష్టిస్తారు. అలాగే ఏదైనా ఒక పనిని సాధించాలని కలలు కనటం ప్రారంభిస్తే అది ఆలోచనలకు దారితీస్తుంది. ఆ ఆలోచన జ్ఞానాన్ని ఇస్తుంది. ఆ జ్ఞానం లక్ష్య సాధనకి ఎలా ఇష్టపడి కష్టించాలో నేర్పుతుంది. దానివల్ల అనుకున్నది సాధించడం సులువవుతుంది. అందుకే life is purposeless without dreams అంటారు. చెయ్యగలిగిన సత్తా ఉన్నా చెయ్యలేమోనన్న భయం వెంటాడుతుందా? భయం శక్తివంతమైనదే, కానీ నమ్మకం అంతకన్నా శక్తివంతమైనది. నమ్మకంతో మొదలుపెట్టిన పనుల వల్ల విజయం ఎప్పుడూ నీతోనే ఉంటుంది. ఇది గ్రహిస్తావని కోరుకుంటూ జై హింద్.